కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కౌతాళం మండలం తోవి గ్రామ మాజీ సర్పంచ్ నరసన్న మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉల్లిగయ్య నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదంటూ అనడం, మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వైసీపీ నాయకుడు వై బాలనాగిరెడ్డి చేసింది ఏమీ లేదంటూ ఆయన కామెంట్ చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందాయన్న సర్పంచ్ తెలిపారు. మా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అభివృద్ధి చేయడం వల్లే మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడని తెలిపారు. గత తెలుగుదేశం ప్రభుత్వం మీరు చేసింది ఏమీ లేదు, చేసి ఉంటే ఎమ్మెల్యేగా అభ్యర్థులు ఓడిపోతున్నారు, అభివృద్ధి మీరు చేశారా లేక మేము చేశాము, మీరు ఎక్కడ చర్చలకు పిలిస్తే అక్కడికి వస్తానని తోవి మాజీ సర్పంచ్ నరసన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నా పత్రిక లేఖలకు నా నా నమస్కారాలు. మా మా కౌతాళం మండలం, మంత్రి నియోజకవర్గం, తోవి గ్రామం. నేను తోవి హెచ్ సర్పంచ్. నేను ఇరవై ఏళ్ళ సర్పంచ్ ఊర్లో గ్రామంలో ఉన్నా. నా భార్య పదిహేను సర్పంచ్, నేను పదిహేను సర్పంచ్. మా ఎంటీసీ బిఎస్ లక్ష్మమ్మ పదహైదు ఏళ్ళు ఎంటీసీగా నా ఊర్లో రెడ్డి మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేశానని చేయలేదని మా వాళ్ళు కొంతమంది మాట్లాడుతుంటే నేను ఈరోజు ప్రతి ఇళ్ళకరంతో ఈడో ఒక సమస్య పెట్టినాను. అందువల్ల నేను దాని గురించి మేము మేమేం చేసినాము, మేము మండలంలో మా మండలంలో ఏం చేసినాము, మా నిజంలో ఏం చేసినాము, మేము మండలానికి వస్తారా, మేము గ్రామ స్థాయికి వస్తారా, మేమేం చేయమని చూపించాక మీరే చేసినా చూపించేది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది నుంచి మీరేం చేసినారు, మేము రెండు పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మేమేం చేసాము. మీరు మండల స్థాయికి వస్తారా మా చర్చికి, లేదా గ్రామ గ్రామ పోదామా, గ్రామ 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 ఇంటికి వెళ్ళి మా పథకాలు ఏమి ఇచ్చినాము, అభివృద్ధి ఏం చేసినాము అది చూపిస్తాము మేమనేది. మీరు ఏమంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు పంతొమ్మిది ఏమైనా చూపి మీరు చూపించారు, మీకు మీకు ఉంటే రాండి చూపిస్తా, మేము మేమేమైనా చూపిస్తాం, మీరేమైనా చూపించండి. మీకు అనవసరంగా మీరు అనవసరంగా మీరు మా ఎమ్మెల్యే గారిని మా ఎమ్మెల్యే గారిని మాట్లాడితే మీరు మాకు ఎమ్మెల్యే ఏ పోస్ట్ ఇస్తారనే మాట మీరు అనుకుంది చాలా మీది నిరాశ. ఇది ఇది మీరు ఏమైనా ఎమ్మెల్యే ఎమ్మెల్యే పోస్ట్ చేసుకుంటే తీసుకోండి, మాకు సంతోషమే, మాకు కాదని లేదు. మేము మా ఎమ్మెల్యే గారు అంటే మాత్రం మీకు ఎమ్మెల్యే పోస్ట్ అనుకోవద్దండి. మా మీ మండలి ఒలిగే గారు మీరు సహజంగా మా ఎమ్మెల్యే గారి అవి ఈ మాటకి మీరు ఆ సాయి మీరు కాదు. మా ఎమ్మెల్యే ఇప్పటికి మూడు తూర్లు ఎమ్మెల్యేగా గెలిచాడంటే ఎందుకు కారణం అభివృద్ధి చేయగలమని గెలిచినాడు. అభివృద్ధి మేము కలుస్తాము, మా ఎమ్మెల్యే గెలుస్తాడు, మా పథకాల వాళ్ళే మనం కల్పిస్తాం, మా పథకాల వల్లే కల్పిస్తాం. ఎందుకు మా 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 ఎమ్మెల్యే గారిని మా మామ గారిని ఎమ్మెల్యే గారిని కలిసాము. ప్రజల్లో మీరేం చేశారా మేమేం చేశాము, గ్రామ గ్రామం పోదాము, మీరేం చేశారో చూపిస్తాము. మీరేం రెండు వేల పద్దెనిమిది ఏం చేశారు, రెండు వేల మాము రెండు పంతొమ్మిది నుంచి మేమేం చేశాము. నువ్వు గ్రామ గ్రామం వస్తారా, మళ్ళీ చర్చకి మండలంకి వస్తారా, గ్రామం గ్రామం పోము, ఇలా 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 పోదాము, ఎక్కడ పోతాం సిద్ధంగా ఉన్నాం, రెడీ ఉన్నాము. మీకు అనవసరంగా మీరు మా ఎమ్మెల్యే గారిని ఒక బుల్ సలకుండా మీరు ఆ మాట ఈ మాట చెప్పి మాకే మా ఎమ్మెల్యే తిట్టే మాకు ఎమ్మెల్యే పోస్ట్ ఇస్తారేమని అవగాహనలతో మీరు అనవసరంగా బుద్ధి జరగదండి. మేము ప్రజలకు సేవ చేయడానికి మా ఎమ్మెల్యే మూడు గెలిపించినాడు.
ప్రజల సేవ చేయడానికి అదే మీరు ప్రజల సేవలు చేయలే చేయగలకపోయినాక మీరు ఇన్ని రోజులు మూడు రోజులు ఓడిపోయి మీరు కూర్చున్నారు. మళ్ళీ ఇప్పుడు మేము గెలిపిస్తామని మేము మహిళలు ఈసారి మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి పథకాలు మా బాలారెడ్డి గారిని మేము ముప్పై ఐదు ముప్పై నలభై ఐదు నుంచి నలభై ఓట్ల దగ్గర మేము మధ్య గెలిపిస్తాము. మనం మంత్రం మనం గడ్డపైన మేము జాండా ఎగిరిస్తామని ఈ ఈ దానికి మనం తెలుపుతామని మనం చేస్తాం. మీకు మీరే ఆఫ్ చేసినారు అది మీరు మండలం చర్చకు వస్తారా, గ్రామ గ్రామం చర్చకు వస్తారా? గ్రామ గ్రామం చర్చకు వస్తారంటే ఈ రోజు మేము సిద్ధం, మండలం వస్తారంటే మండలం కోసం సిద్ధం. మేము చేసినా మనం చూపించేకి అన్న ఊరికే అనవసరంగా మీరు మీరు ఏదో మాకు బీసీ టీటీ రావాలని బీసీలని అడ్డు పెట్టుకొని మీరు మా ఎమ్మెల్యే గారిని అంటే మాకు ఎమ్మెల్యే సీటు వస్తుందేమని మీరు అనేది అన్న పార్టీలో నుంచి మీకు మొండి చేసి చూపిస్తే గ్యారెంటీ అనేది అన్న. అందువల్ల మీరు అనుకుంటే అదే అది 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 అదేమనంటే మీకు మీకు మీకే సంతుంది అన్నది. మా ఎమ్మెల్యే అభివృద్ధి చేయడంగా మేము కార్యకర్తలు అభివృద్ధి చేయడంగా రేపు మరి మంత్రాలయం నియోజకవర్గంలో మేము జాండా ఎగిరిస్తామన్న మనము జగ బాలరెడ్డి ఎవరికి టికెట్ వచ్చినా మా వై బాలారెడ్డి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మధ్య మంత్రాలయం గడ్డ పైన వైసీపీ జెండా రెపరెపలు ఆడుతుంది. ఇది ఎవరన్నా రాని ఎవరైనా పోని మా వై బాలారెడ్డి గారు మేము గెలిపించి గ్యారెంటీ అని మరి మా ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల మధ్య గెలిచిన తర్వాత మా మంత్రి అతను గారు ఇది ఖచ్చితంగా చెప్తాం మేమని మేము మనీ చేస్తున్నాము. అన్న ఉలిగే అన్న నిన్న మాట్లాడడం వల్ల నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం అవసరం వచ్చింది. అన్న మేము రెండు వేల పద్దెనిమిదిలో మీరేం చేసినారు, మేము రెండు వేల పంత పంతొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు మేమేం చేసామనేది అన్న మండలంకి వస్తారు చర్చకి, లేదా గ్రామ గ్రామం చర్చ పోదమ్మా, లేదా మేమేం చేయమని చూపిస్తాము, వాళ్ళు మీరే వాళ్ళే మీరేం చేసినా మాకు చూపించండి. మేము ఏం అభివృద్ధి చేసినామో మేము వాళ్ళు మీరేం చేసినా అభివృద్ధి చేసినా మేము చూపిస్తాం, మీరు అభివృద్ధి చేసినా మాకు చూపించండి. అన్న ఒక అనవసరంగా మీరు మీరు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే మీ సాయి మీద కాదన్నా, మేము మా ఏమంటే మా చాలు మీకు మీకు సమాధానం చెప్పేకి మేము రండి చర్చికి మేము వస్తాం, మీ గ్రామ గ్రామం ఏం చూపించాలో చూపిస్తాం. అమ్మ ఒడి పథకం కానీ నీ అమ్మ ఒడి ఎట్లా ఉంది, మీరు ఇన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు ఏం చేసినా అది చూపించండి. ఖాళీ మీరు జ జన్మ కమిటీలు పెట్టి మీరు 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 మీ కార్యకర్తలు మీరు చేసుకుని తినేది మాత్రం తప్పి నువ్వు అట్లా మీ పార్టీ లీడర్లు మాకే మా ఎమ్మెల్యే గారికి ఏం చేయాలి మీకు అంత అర్హత లేదు. మీకు మేము కావాలంటే మేము రాండి, మీరు మా చర్చికి రాండి, మేము వస్తాము. మీరు వస్తారు, ఏడకి రావాలా? కౌతాంకి వస్తారా? లేదా మా గ్రామం గ్రామం మీ గ్రామం రమ్మంటే ఆడికే వస్తాము, మా గ్రామంకి వస్తారంటే మా రాండి మా దగ్గరికి, మా అదే చూపిస్తాము, ఇంటింటికి పోయి చెప్తాం మీ ఎదురుగా. ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి పథకాలు అందినా లేదండి. ఎవరు ఎమ్మెల్యే టికెట్ అనేది మీకే గ్యారెంటీ లేదు, మరి మా ఎమ్మెల్యే పైన మీరు బురద చల్లుతారా? మీ ఎవరు క్యాండిడేట్ మీ క్యాండిడేట్ తెలియదు, మా ఎమ్మెల్యే పైన బురద చల్లలేక మీరు అవకాశాలు పెడుతున్నారు. అది దానికి మీరు తెలుసుకోవాలి. మీరు యాభై వేల మంది చెప్తే మా ఎమ్మెల్యే ఇప్పుడు గెలుస్తాడు, మంత్రి పోస్ట్ వస్తుంది మా ఎమ్మెల్యే గారికి, మంత్రి పైన జాండా మా డబ్బుల అర్థం వైసీపీ పార్టీ జాండా అని అంటున్నాం.
ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు వరకు ఎందుకు ఓడిపోతున్నారు మీరు? మూడు తూలుగా ఎమ్మెల్యేగా ఎందుకు ఓడిపోతున్నారు? మరి మూడు తూలు ఎమ్మెల్యే ఎందుకు గెలిచినాడు అంటే అభివృద్ధి చేయవాలనే మా ఎమ్మెల్యే గెలిచిండు అది.
ఇప్పుడు మరి గెలుస్తారు.
మరి ఇప్పుడు ఈ ఇప్పుడు కూడా అన్ని కులాలకి అన్ని రకాలుగా గవర్నమెంట్ పథకాలు అందినావు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు ఏమైనా పథకాలు అందినావా? ఖాళీ జన్మభూమి కంటి కంటి మాత్రం వాళ్ళ మాత్రమే వచ్చినారు మీరు. మీరు అటుగా మీరు అంత గవర్నమెంట్ ఉన్నట్లు పోయిన వాళ్ళు మా ఎమ్మెల్యేకి మీరు అడిగే సాయి మీరు లేరు.
నాలుగు తూర్లు ఎమ్మెల్యే గెలుస్తారు చూడు. ఏమన్నా చూస్తాము దమ్మంటే మంత్రాలయంలో.
వీడు పోయి.